సింగిల్ శాంతి ప్రసాద్ గారు ఉన్నారు, జనసేన పార్టీ నాయకులు, అదేవిధంగా senior high court advocate. Shanti Prasad గారు, గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే బ్రహ్మనాయుడు గారు, మీకు ప్యానల్లో మా బీజేపీ అధికార ప్రతినిధి సోదరుడు రవికిరణ్ గారికి, వైసీపీ నుంచి పారిపోయిన అధికార ప్రతినిధులందరూ ఒకప్పుడు ఇష్టారాజ్యంగా నోటికి ఏదొస్తుంది మాట్లాడి ఈ రోజు మొహం చూపించడానికి కూడా సిగ్గుపడుతున్నా ఆ సమయంలో నేనున్నానంటూ వైసీపీ తరఫున అధికార అనధికార అధికార ప్రతినిధిగా వస్తున్న మా సోదరుడు వెంకటేష్ని చూస్తున్న వీక్షకులకి అందరికీ నమస్కారం.
రైట్. సో మొత్తానికి వ్యక్తిగత కక్షల్ని రాజకీయ కక్షలుగా క్రియేట్ చేసి ఈ ఢిల్లీ స్థాయిలో ఉద్యమించడానికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమైనట్లయితే తెలుస్తూ ఉందనేది కూటమి నేతల యొక్క అభిప్రాయంగా కనపడతా ఉంది. అయితే మెజారిటీ చూసినట్టయితే మన హోమ్ మినిస్టర్ గారు కూడా చెప్పారు, మూడు రాజకీయ హత్యలు జరిగినాయి, అందులో రెండు రాజకీయ హత్యలు తెలుగుదేశం పార్టీ వాళ్ళనే వైకాపా వాళ్ళు చంపేశారు, ఒక వైకాపా సంబంధించిన వారిని తెలుగుదేశం వారు చంపారని చెప్పేసి హోమ్ మినిస్టర్ గారు చెప్పారు.
సరే, ఈ లెక్కలు కాదండి, నేను ఒకటి చెప్తాను. నువ్వు ఏదైతే నాటుతావో అదే చెట్టు వస్తుంది తప్ప ఏ విత్తనం అయితే నాటితే నువ్వు అక్కడ వేప విత్తనం నాటి నాకు మామిడి పళ్ళు కావాలంటే ఎట్లా వస్తాయి? వేప విత్తనాలే వస్తాయి. నువ్వు పెంచి పోషించిన విష సంస్కృతి ఈరోజు కొనసాగిస్తుంది. ఆ కొనసాగేప్పుడు మేము దాన్ని ఖచ్చితంగా నిరోధిస్తాము, ఐరన్ హ్యాండ్తో దాన్ని కట్టెలు కూడా చేస్తాము. కొంత సమయం పడుతుంది, ఎందుకంటే మేము ఒక నిర్మాణాత్మకమైన ప్రోయాక్టివ్ అంటే ప్రగతిశీల పదంలో మేము రాష్ట్రాన్ని నడిపించడం కోసం అసలు రాష్ట్ర పరిస్థితి ఏంటి, ఆర్థిక పరిస్థితి ఏంటి, మిగతా పరిస్థితులు ఏంటి అనే దాని మీద అసెస్ చేసుకుంటూ ఉన్నాము. వివిధ డిపార్ట్మెంట్లలో ఆయా మంత్రులు తమ తమ శాఖల యొక్క సమీక్షలు చేస్తూ అసలు తమ శాఖల్లో పరిస్థితి ఏమన్నా మదింపు చేసే పరిస్థితిలో ఉన్నారు. ఈలోపు ఏదో ఒక చెదురుమదురు సంఘటన, చెదురుమదురు సంఘటనలు ఎందుకు అంటున్నానంటే ఏ ప్రభుత్వం ఉన్నా కూడా జరుగుతాయి ఇటువంటి కార్యక్రమాలు.
అవును,
ఇది ఇది ఏ ప్రభుత్వంలో జరుగుతాయి. ఇక్కడ వైసీపీ ఉండనివ్వండి, తెలుగుదేశం ఉండని, జనసేన వచ్చినా కూడాను కొన్ని కొన్ని హత్యా రాజకీయాలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ వ్యక్తిగత కారణాలతో వాటికి రాజకీయ రంగు పొలవడం అంటే ఒక సిగ్గుమాలిన తర్వాత, మరలా చెప్తున్నా, సిగ్గుమాలిన తర్వాత. రషీదు బా జిలానీ మధ్యలో జరిగింది రాజకీయ హత్య అంటారా? ఏమాత్రం బుద్ధి జ్ఞానం కనీస అవగాహన ఉన్నాడు కూడా మాట్లాడా మాట. సరే మాట్లాడుతున్నారు, మాట్లాడుతున్నారు, మాకేంటి? వీళ్ళు ఏం చెప్తున్నారు? ముప్పై ఆరు హత్యలు, మూడు వందల పైగా హత్యాకాండలు, వేధింపులు తట్టుకోలేక ముప్పై ఐదు మంది ఆత్మహత్యలు, ఐదు వందల అరవై ప్రైవేటు, నాలుగు వందల తొంభై ప్రభుత్వ ఆస్తులు, రెండు వేల ఏడు వందల కుటుంబాలు గ్రామాలు వెళ్ళిపోవటం, వీటితో పాటు ఒక వెయ్యి యాభై దాడులు పాల్పడ్డారు.
ఇదేదో ఒక మాట ఉంటుంది, మనం చేస్తే పాతివ్రత్యం, ఎదుటోడు చేస్తే ఏదో అని. ఈ లెక్కలు మొన్న ఈ మధ్య ఒక డిబేట్లో కూడా చూసి చెప్పాను నేను, నా ఫేస్బుక్లో కూడా అధికారికంగా ఉంది ఒక లెక్క. చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు ఆ రోజు వచ్చిన, ఆ తెల్లారి వచ్చింది అనుకుంటాను, ఒక సాక్షి పత్రికలో ఒక వార్త, ముగ్గురు వ్యక్తులు ఆత్మహత్య చేసుకున్నారు. శ్రీకాకుళంలో ఒకడు, పుట్టపర్తిలో ఒకళ్ళు, తర్వాత అనంతపురంలో ఒకళ్ళు. ఎందుకు అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయటం చూసి తట్టుకోలేక జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాలేదని ఘోషపడుతూ వాళ్ళ గుండె బలహీనపడి మెదడు చితికిపోయి ఈ సన్నివేశం మేము చూడలేము అని చెప్పేసి ఆత్మహత్య చేసుకున్నారు.
ఇది ఇది చాలా దారుణం శాంతి ప్రసాద్ గారు.
అసలు ఆ దిక్కుమాల వార్త ఎవడన్నా రాస్తాడంటే ఆడు ఎందుకు చచ్చాడు ఎవడికి తెలియదు. సాక్షి కూడా రాశాడు. ఆ మూడు కూడా ఇప్పుడు ఈ ఖాతాలో వేశారా ఆత్మహత్యల ఖాతాలో? ఇప్పుడు జిలానీ వేశారు, రషీద్ వేశారు. నీకు బుద్ధి జ్ఞానం, ఇంగిత జ్ఞానం, సంస్కారం, రాజకీయ సంస్కారం అనేది ఉంటే అనేది ఉంటే నేను మరలా చెప్తాను, అనేది ఉంటే ఒకప్పుడు మేము మూడు వేల మంది కౌలు రైతుల గురించి మేము మా అధినేత మాట్లాడుతూ చనిపోయారు అని చెప్పినప్పుడు నువ్వు ఎంత ఎగతాళి చేసావు, నీ పార్టీ ప్రతినిధులు ఎంత ఎగతాళి చేశారు, నీ సోషల్ మీడియా ఎంత వికటాటాసాలు చాలా వికృత చేష్టలు చేశారు. కానీ మేము అధికారికంగా పేర్లు ఊర్లతో సహా మేము విడుదల చేశాం. మీకు చేతనైతే ఇందులో ఒక్కటి కూడా అబద్ధం మీరు నిరూపించండి ఛాలెంజ్ విసిరాం. మేము ఛాలెంజ్ విసిరాం, విసిరితే ఒక్కటి కూడా అబద్ధం నిరూపించలేకపోయింది. ఎందుకంటే ఆనాడు మేము తీసుకున్న మూడు వేల సంఖ్య డిసిఆర్బి, ఎస్సిఆర్బి, ఎన్సిఆర్బిలో నమోదైన ఎఫ్ఐఆర్ లెక్కల ప్రకారంగా నమోదైన రైతుల ఆత్మహత్యలకు సంబంధించినవి. అంటే మేము తీసుకున్నది కేంద్ర ప్రభుత్వం దగ్గర, రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర, జిల్లా పోలీస్ యంత్రాంగం దగ్గర ఉండే లెక్కల ఆధారంగా చేసుకొని వాళ్ళు కేటగరైజ్ చేసిన లెక్కల ప్రకారం మేము చెప్పిన సంఖ్య అంకె అది.
ఓకే,
పేర్లు కూడా అవే. మీకు దమ్ముంటే మీ సాక్షి పత్రిక ఉందో పరికమాల పత్రిక, అందులో వచ్చేయండి, ఈ సంఘటనకు సంబంధించిన వివరాలన్నీ వచ్చేయండి. గవర్నర్ గారికి వీడియో చూపించారట, బుద్ధి జ్ఞానం ఉండాలి. ఏ వీడియో చూపించుంటావు? ఆ బషీరు రషీద్ సంబంధించిన జిలానికి సంబంధించి ఆ హత్య వీడియో వచ్చుంటే చూపించుంటావు.
అంతే కదా. లేదా ఎవరో ఎక్కడో నీ యొక్క ముఖార విందం, నీ షక్కటి చిరునవ్వుతూ ఉండే ముఖార విందం ఉంటుంది అన్ని గోడల మీద శిలాఫలకాలతో. ఆ శిలాఫలకాలు పాలగట్టుంటారు, అవి రెండు మూడు క్యాప్చర్ చేసి ఉంటావు, అవి చూపించుంటావు. బేసికల్గా జనాలకి నీ మొహం నచ్చల. నువ్వేమని అడిగావు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో? నేను చేసిన పాలన నచ్చి, నేను నొక్కిన బటన్ మీకు నచ్చితే నాకు ఓట్లు వేయండి, లేకపోతే ఓట్లు వేయబాకండి అన్నావు.
ఓటేమన్నారు?
ప్రజలు దాన్నే ఫాలో అయ్యారు.
అదే పాట కూడా ఉంది కదా శాంతిప్రసాద్ గారు, ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నోడు జగను అని. అప్పట్లో పాట హైలైట్.
మరి ఆ దమ్మున్న మగోడికి ఇప్పుడు దమ్ము ఎక్కడికి పోయింది? ఆ దమ్మున్న మగోడికి ఇప్పుడు దమ్ము ఎక్కడికి పోయింది? ఆ మగతనం ఎక్కడికి పోయింది? ప్రజలు అట్లానే ఆశీర్వదించారు నిన్ను. ఓట్లు ఆ పథకాలలో పొందిన వాళ్ళు నీకు ఓట్లు వేశారు, పొందిన వాళ్ళు నీకు ఓట్లు వేయలేదు, నువ్వు అధికారం కోల్పోయావు. ఇంతకన్నా ఇంకొక సిగ్గుమాలిన వాదన ఏంటి తెలుసా వీళ్ళు? మహా సిగ్గుమాలిన వాదన ఇది. అసలు వీళ్ళకి నాలిక లేకపోతే తాటి మట్ట అనిపిస్తాడు. నలభై శాతం ఓట్లు వచ్చింది, రాష్ట్ర ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించారు, మమ్మల్ని ఇంకా గౌరవించారు. దొంగ ఓట్లు, మోసపూరిత మాట, సిగ్గు శరం ఉండాలి నీకు, సిగ్గు శరం ఉండాలి ఈ మాటలు మాట్లాడతారు వైసీపీ వాళ్ళు ఎవరైనా సరే. ఎందుకో చెప్పనా, రెండు వేల పంతొమ్మిదిలో కూడా తెలుగుదేశం పార్టీకి అంతా ఎన్ని ఓట్లు వచ్చింది శాతం? నలభై పాయింట్ ఒకటి తొమ్మిది శాతం. ఇరవై మూడు సీట్లు నలభై పాయింట్ ఒకటి తొమ్మిది శాతం ఓట్లు వచ్చినాయి. మరి ఆ రోజు తెలుగుదేశం పార్టీ చెప్పుకోలేదే మాకు నలభై శాతం ఓట్లు వచ్చినాయని. నువ్వు ఆ రోజు ఏమని మాట్లాడావు? ఆ సీట్లు నుంచి ఈ సీట్లు తగ్గిందని మాట్లాడావు. నీకు సిగ్గు శరం ఉంటే అదే ఆర్గ్యుమెంట్ కట్టుబడి ఉండు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా నలభై శాతం, మరి నలభై శాతం ఆ రోజు.
అంటే వాళ్ళు అనేది శాంతిప్రసాద్ గారు, మూడు పార్టీలు ఏకతాటి మీదకి వచ్చినప్పటికీ కూడా, మేము ఓడిపోయినప్పటికీ కూడా మా ఓట్ బ్యాంక్ బలంగా నలభై శాతం ఉంది, రేపు ఆ మూడు పార్టీలు విడివిడిగా పోటీ చేస్తే మేము మళ్ళీ మేమే అధికారంలోకి వస్తామనేటువంటి వాదన.
ఇక్కడ మీరు ఒక్క విషయం గమనించాలా, మీరు అదే తప్పుడు వాదన చెప్తున్నా. తెలుగుదేశం ఆ రోజు ఒంటరిగా పోయింది రెండు వేల పంతొమ్మిదిలో, ఒంటరిగా పోయి తెచ్చుకుంది నలభై పాయింట్ ఒకటి ఏడు శాతం. నువ్వు ఒంటరిగా పోయావు, నువ్వు తెచ్చుకున్నావు ముప్పై తొమ్మిది పాయింట్ మూడు ఏడు శాతం, నలభై శాతం కాదు. రెండు వేల ఇరవై నాలుగు నీకు వచ్చింది ముప్పై తొమ్మిది పాయింట్ మూడు ఏడు శాతం. నువ్వు నలభై శాతం సిగ్గు లేకుండా చెప్పుకుంటున్నావు, కానీ వాళ్ళకి నలభై శాతం దాటింది. వాళ్ళు ఆ రోజు ఒంటరిగా పోయారు.
ఏముందిలే సార్, ఒక పర్సెంట్ ఒక శాతం యాడ్ చేస్తే దానికి ఏముందిలే పోయేది.
నువ్వు ఒక వాదన కట్టుబడు, ఒక లైన్లో నిలబడు. నువ్వు ఆ రోజు సంఖ్య గురించి మాట్లాడావు, ఈ రోజు ఆ శాతాల గురించి మాట్లాడుతున్నావు. సిగ్గుండొద్దా ఆ మాటలు మాట్లాడతారు? నీది నాలిక తాటి మట్ట అంటారు ప్రజలు. కాబట్టి ఏదైనా వాదన చేస్తే ఒక వాదానికి మంచిగా చెడైనా ఆ వాదనకే కట్టుబడు, ప్రజలు అంగీకరిస్తారు.
నేను వెంకటేష్ గారు రెస్పాండ్ అవ్వండి.
ఎస్,
శాంతి ప్రసాద్ గారు నలభై పర్సెంట్ చెప్పుకోవటాన్ని
వెంకటేష్ తర్వాత రెస్పాండ్ అవుతాడు, వెంకటేష్ తర్వాత రెస్పాండ్ అవుతాడు. మీరు ఆగండి, మీరు పొలాలు పెట్టమాకండి, ఆగండి, మీరు ఆగండి.
ఇప్పుడు రెస్పాండ్ ఇప్పుడు కొన్ని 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 పదజాలాలకి రెస్పాన్స్ ఇవ్వకూడదండి.
మేము మీరు ఆగండి కొద్దిగా, ఆగాలి వెంకటేష్, నువ్వు ఆగాలి.
ఇప్పుడు ఎవరి నోటి దోలాలు తీర్చుకోవాల్సిందే తప్ప మనం మనం రెస్పాన్స్ ఇవ్వకూడదు.
ఆయన ఏదో చెప్పాడు, నువ్వు దూరద్దు.
ఎందుకంటే ఇప్పుడు ఆయన ఆయన మాట్లాడే పరుష పదజాలం ఏదైతే ఉందో, ఆయన ఇంకా ప్రతిపక్షంలో ఉన్నాను అని చెప్పేసి అనే దాని మీద మాట్లాడుతున్నాడు, ఆ ఫ్రస్ట్రేషన్ లో మాట్లాడుతున్నట్టు ఉన్నారు.
మీకు అది పరుష పదజాలంలో ఈ రోజు కనపడుతుందా?
ఇప్పుడు సిగ్గు శరం ఎవరికి ఉండాలండి?
మీ అధికారం ఉన్నప్పుడు మీరు ఆ మదంతో ఆ మదంతో పవన్ కళ్యాణ్ గారిని కూడా పవన్ కళ్యాణ్ గారిని కూడా మీ ఇష్టారాజ్యంగా మాట్లాడినప్పుడు మీకు అప్పుడు అది పరుష పదజాలంలో కనపడలా.
సిగ్గు శరం ఎవరికి ఉండాలి ఇప్పుడు? కాబట్టి దయ దయచేసి ఆయన మాట్లాడినివ్వండి. ఆయన ఆయన మాట్లాడిన తర్వాత మనం మాట్లాడుకుందాం. వద్దు వదిలేండి వదిలేండి సార్, మీరు మీరు మాట్లాడండి మీరు మాట్లాడండి.
పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తులు కూడాను, నేను మీ గురించి మాట్లాడతలా, పవన్ అధికార ప్రతినిధి ఎవడైతే అధికార ప్రతినిధిగా వచ్చి ఈ డిబేట్ లో కూర్చొని ఇష్టారాజ్యంగా నోటికి ఏదొస్తే అది మాట్లాడి పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తిని కూడాను ఇష్టారాజ్యంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేసినప్పుడు అది మీకు పరుషుల పదజాలం అనిపించలా?
ఇప్పుడు మీరు మాట్లాడేటప్పుడు నేను డిబేట్ చేయడం కరెక్ట్ కాదు. Let's continue continue.
అది మీకు తప్పు అనిపించలా?
మేము ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారి పవన్ కళ్యాణ్ గారిని పరుష పదజాలంతో మాట్లాడిన పరిస్థితి అయితే ఇప్పుడు లేదండి.
మీరు కాదు నేను చెప్తుంది వైకాపా అధికార ప్రతినిధులు, వైకాపా అధికార ప్రతినిధులు ఈ రోజు నువ్వు ఉంటే ఉండొచ్చు ఆ ఫేస్, ఎందుకంటే వాళ్ళు పిరికి పందల్లో పారిపోయారు కాబట్టి నువ్వు వచ్చి ఉండొచ్చు.
Right
వాళ్ళు పిరికి పందలు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే వాళ్ళు రావాలి, వాళ్ళు డిబేట్లకు రావాలి, వాళ్ళు డిబేట్లకు రావాలి.
ఈ రోజు కాదు సార్, మూడు మూడు సంవత్సరాల నుంచి ఉన్నాం. మీరు
ఈ యొక్క సంఖ్య దీని గురించి వాళ్ళు గంటాపదంగా మాట్లాడాల, మాట్లాడి దమ్ము ధైర్యం లేదు. ఎందుకంటే ఇది అబద్ధాల పుట్ట, ఇది అబద్ధాల పుట్ట అని ఎవడు చెప్పాడు?
ఖచ్చితంగా మాట్లాడతారు, ఖచ్చితంగా మాట్లాడతారు, మీరే కంగారు పడకండి
స్వయంగా జగన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో అసెంబ్లీలో చెప్పాడు. ఈ దేని గురించి? సన్న సన్న బియ్యం గురించి మాట్లాడితే ఆ నీ అమ్మమ్మ గురించి చెప్పాడని కొడాలి నాని అంటే దాని మీద చర్చ జరుగుతుంటే ఆ రోజు ఏమన్నాడు జగన్ రెడ్డి, మీ సాక్షి పత్రికలో వచ్చింది కదా వార్త అంటే సాక్షి అబద్ధాలు రాసది, మీరు వాస్తవాలు తెలుసుకోవాలంటే ఈనాడు కానీ మిగతా పత్రికలు కానీ చూడండి.
okay <laughs> yes, అసెంబ్లీలో అసెంబ్లీలో అన్నట్టున్నారు ఈ వ్యాఖ్యలు ఆయన.
ఆన్ the record అసెంబ్లీలో ముఖ్యమంత్రి హోదాలో జగన్ రెడ్డి మాట్లాడాడు.
అవును, ఎస్,
సార్. సాక్షి సాక్షి అనేది ప్రభుత్వానికి కరపత్రమేమి కాదు, సాక్షి అని మాత్రమే చెప్పారు కానీ సాక్షి అబద్ధాలు రాస్తుందని చెప్పేసి ఆయన ఏం అనలేదు.
ఎవడు చెప్పాడండి? మీరు ఒకసారి రికార్డు తీసుకొని చూడండి, మా చెవుల్లో ఇంకా గింగురు పడుతున్నాయి.
ఒకసారి చూసి చూసి మీరు ఉంటే చెప్పండి, దాన్ని ఖచ్చితంగా దాన్ని కరెక్ట్ చేసుకుంటాం.
మీకు యూట్యూబ్ లో దొరుకుతాయి. నేను సాక్షి పత్రికలు వచ్చేది, మిగతా పత్రికలు వచ్చేది కూడా కావాలంటే క్లిప్పింగ్లు పంపిస్తాను. దాని మీద నేను నా ఫేస్బుక్ లో నాకు కూడా ఉంటుంది, మీరు కావాలంటే నా పాత గతంలో కూడా.
ఇప్పుడు బ్రహ్మనాయుడు గారు బ్రహ్మ బ్రహ్మనాయుడు
యా,
కాబట్టి ఇక్కడ ఇది ఇక్కడ ఆగాలి వెంకటేష్, నువ్వు ఆగాలి, మరీ అంత పూసుకోవద్దు.
బ్రహ్మనాయుడు గారు ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే గత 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 ప్రభుత్వంలో మంచి జరగలేదు, లేదా ప్రజలకి ప్రజలకి మంచి జరగలేదు.
నిన్ను అక్కడ ఆహ్వానించేవాడు ఎవడు లేడు. నువ్వు కొద్దిగా ఆగు, కొద్దిగా ఆగు.
రైట్ రైట్,
మేము మాట్లాడు, మా సమయం వచ్చింది మేము మాట్లాడండి. ఇప్పుడు మా సమయం వచ్చింది మేము మాట్లాడండి. నీకు ప్రజలు ఇచ్చిన పదవి ఏంటి? ఒక ఎమ్మెల్యే పదవి. నీతో పాటు ఒక పది మందిని పంపించారు నీ పార్టీ తరఫున. నువ్వు చేయాల్సిందేంటి? నీ ఎమ్మెల్యేలను ఆంధ్ర వదిలేసేసి ఢిల్లీ తీసుకెళ్తావంట. అక్కడ ఢిల్లీలో ఉన్న నలుగురు ఎంపీలు గళ, పదకొండు మంది అక్కడ రాజ్యసభ సభ్యులు గళం విప్పాల.
అవును.
మరి ఇక్కడ నువ్వు నీ పది మంది ఎమ్మెల్యేలు రాష్ట్రంలో గళమెత్తవా? మరి ఇదే అంకె సంఖ్య మీద ఎందుకు
అంటే ఇక్కడ గలం విప్పే అవకాశం ఇవ్వట్లేదనే కదా వారు అనేది.
ఇవ్వట్లేదు కాదు, ఎందుకు ఎత్తవంటే లా అండ్ ఆర్డర్ మీద అసెంబ్లీ సాక్షిగా శ్వేతపత్రం విడుదల చేయబోతున్నాం.
ఆ యొక్క లెక్కల దమ్ము ధైర్యం నీకు లేదు.
నవ్వుతా ఉన్నారు వెంకటేష్ గారు, నవ్వుతున్నారు శాంతి ప్రసాద్ గారు.
నవ్వితే నవ్వుకోనండి, కానీ అసెంబ్లీకి రమ్మనండి, మగతనం ఉంటే అసెంబ్లీకి రమ్మనండి. ఒక్కడ తరపున పిలిచిన పవన్ కళ్యాణ్ గారు ప్రజాక్షేత్రంలో నిలబడ్డారు. పవన్ కళ్యాణ్ గారు ప్రజాక్షేత్రంలో నిలబడ్డారు, పోరాడారు, తనేంటో నిరూపించుకున్నారు.
అవును,
నువ్వు నీకు పది మంది ప్లస్ నువ్వు ఒకటి అయినప్పుడు నీకు ప్రతిపక్ష నేత హోదా నీకు పనికిరాదన్నారు. ఎందుకంటే రెండు వేల ప్రతిపక్ష నేత హోదా రెండు సంవత్సరాలకే అసెంబ్లీ వదిలి పారిపోయావు, మూడు సంవత్సరాలు రోడ్డు మీద పడి చెడదిరిగావు.
రైట్.
రెండు వేల పంతొమ్మిదిలో నీకు ముఖ్యమంత్రి ఏ ఒక్క రోజు కూడా
ప్రతిపక్ష ప్రతిపక్ష పాత్ర పోషించలేదు, ప్రతిపక్ష నేతగా పోరాటం చేయలేదంటారు.
సచివాలయానికి నువ్వు రాలా. నువ్వు ఇంట్లో సచివాలయ సెట్టింగ్ వేసుకొని ఇంట్లో నడిపే కార్యకలాపాలు. నువ్వు ముఖ్యమంత్రిగా పనికిరాలా, ప్రతిపక్ష నేతగా పనికిరాదు కాబట్టి నీకు ఏ హోదా ఇవ్వలేదు.
రైట్ రైట్ రైట్.
నువ్వు అయినా సరే ఎమ్మెల్యేకి గెలిపించారు కాబట్టి పులివెందుల ప్రజల పట్ల నీకేమో కనికరం ఉన్నా, పులివెందుల ప్రజల పట్ల నీకేమాత్రం కనికరం ఉంటే వాళ్ళ తరపున అక్కడ వాళ్ళ గళం ఎప్పడానికన్నా అసెంబ్లీకి రా.
Shanti Prasad గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత పులివెందుల వెళ్ళారు, అక్కడ ప్రజా సమస్యలు తెలుసుకున్నారు, వారి దగ్గర నుంచి అర్జీలు తీసుకున్నారు.
అంతేకాదు అసెంబ్లీ పారిపోవడానికి కాక కారణాలు ఎత్తుక్కోబాక.
అదే అది కనపడదులేండి.
పులివెందుల కాదు కాదు పులివెందుల ఎమ్మెల్యేగా పులివెందుల గురించి మాట్లాడితే రాజశేఖర రెడ్డి చరిత్ర, రాజారెడ్డి చరిత్ర, జగన్ రెడ్డి చరిత్ర బయటకు వస్తుంది.
ఇప్పుడు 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 రాష్ట్ర రాజకీయాలు మాట్లాడేటప్పుడు పులివెందుల రాజకీయం ఎందుకు?
రైట్ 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 మళ్ళీ వస్తాం సార్ మీ దగ్గరికి. రవికిరణ్ గారు, పెద్దిరెడ్డి రవికిరణ్ గారు, రైట్, దయ దయచేసి ఆగండి సార్, మళ్ళీ వస్తాను.
ఎమ్మెల్యేగా అక్కడ తలకా పెట్టుకోవాలి తెలియదు.
రవికిరణ్ గారు, గూడూరులోని సాధుపేట సర్కిల్ దగ్గర ఒక కానిస్టేబుల్